నేను తప్పిపోతున్నానేమో ప్రభా, విడవబడే స్థానంలో నేను ఉంటున్నానేమో ప్రభా, నాకంటే వచ్చిన వారు ఒకరు ఎత్తబడి ఒకరు విడవబడిన స్థానంలో ఉంటే నేను విడవబడితే ఎలా ప్రభా, నీ వారసురాలుగా నేను ఉండాలి, కాబట్టి నన్ను నేను పరీక్షించుకునే అవకాశం నాకు ఈ ప్రభు అని చెప్పేసి మనం దేవుడిని అడిగితే దేవుడు ఖచ్చితంగా ఆ సమయాన్ని మనకి ఇస్తానని చెప్తున్నాడండి. ఎంతమంది ఒప్పుకుంటారో మీ మనసులకే తెలుసు. ఈ దినము ఒప్పుదల దేవుడు చేస్తున్నాడు కాబట్టి మనం ఒప్పుకుందాము, దేవుడు రాజ్యానికి మనం వారసులు అవుదాం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, పరిశుద్ధాత్ముడా, అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, బహుకార్యములు చేయదేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నువ్వు రొట్టె విడిసేవందు ప్రభువా, అయ్యా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ప్రభువా, ఆ రొట్టె ఆకాశం వైపు నా తండ్రి ఎత్తి ప్రార్థన చేసి దానిని విరిచి ఉన్నావు తండ్రి. మా కొరకు నా తండ్రి ప్రభా రొట్టె విరిచి ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. ఆ రొట్టెలో పాల్గొంటున్నప్పుడు ప్రభా ఏ విధంగా పాల్గొంటున్నామేమో, దోషములతో, పాపములతో, క్రియలతో, నిందలతో, బాధలతో, నాయన పాపముతో ప్రభా ఆ రొట్టెలో పాల్గొని తండ్రి శిక్షకు పాత్రలు అవుతున్నామా, లేదా మమ్మల్ని మేము పరీక్షించుకొని ఆ రొట్టెలో పాల్గొంటున్నామన్నది ఒక్కసారి మేము గమనించుకున్నట్టుకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రొట్టె తినేవారిగా ఉంటున్నాము కానీ ప్రభా నీకు కృతజ్ఞతగా ఉండలేకపోతున్నాము తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీ యొక్క మహిమను చూస్తూ నిన్ను విశ్వసించక తండ్రి నీ మహిమను విడిచిపెట్టి మేము తిరిగే వారిగా ఉంటున్నాము. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఇవన్నీ కూడా గమనించుకోవాలంటే ప్రభా ఉత్త బాప్తిసంతో కాదు నాయన, ఉత్త రక్షణతో కాదు నాయన, పరిశుద్ధాత్మ పొందుదల నా తండ్రి అనేక బిడ్డకు కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం. అనేక బిడ్డ కూడా పరిశుద్ధాత్మ నేత్రములు తెరవబడునుగాక నాయన. బాప్తిసం తీసుకున్నంత మాత్రము సొక్కదనం కాదు కానీ ప్రభా పరిశుద్ధాత్మతో నా తండ్రి నింపుదల ప్రతి ఒక్కరికి దయచేయబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మను మేము పొందుకుంటే ప్రభా ఏది మంచో ఏది చెడో ఏది చేయాలో ఏది చేయకూడదో అజ్ఞానంగా బలలో పాల్గొంటున్నామో, అజ్ఞానంగా నా తండ్రి నీ శరీరం తింటున్నామో, అయ్యా విశ్వసించి నిన్ను నడిచి నా తండ్రి ప్రభా నీ వైపు చూడలేకపోతున్నావేమో అని ప్రభా మమ్మల్ని మేము గమనించుకొని ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మాకు కావాలి ప్రభా. పరిశుద్ధాత్మ మాకు కావాలి నాయన. పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. ఎవరైతే పరిశుద్ధాత్మ లేకుండా జీవిస్తున్నారో యేసు నామములో పరిశుద్ధాత్మతో నింపబడునుగా కానీ ప్రార్థిస్తున్నా తండ్రి. నీకే వందన. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. పరిశుద్ధాత్మ ఎవరికి లేదు నాయన, పరిశుద్ధాత్మతో నిండునుగా కానీ ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మ అభిషేకం వరకు వచ్చునుగా కానీ ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందన. అయ్యా ఈ వాక్యం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరెవరైతే పరిశుద్ధాత్మ లేకుండా ఉంటున్నారో తండ్రి, సాధారణ మనుషుల వల్ల జీవిస్తున్నారో, క్రైస్తవులను అనిపించుకొని కూడా ప్రభా పరిశుద్ధాత్మను అంగీకారం లేకుండా పరిశుద్ధాత్మలో నడవలేక ఉంటున్నారో వారందరూ కూడా ఈ దినం పరిశుద్ధాత్మతో నిండునుగా కానీ ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఈ వాక్యంలో పాల్గొంటున్నారో నా తండ్రి, ప్రార్థనలో పాల్గొంటున్నారో యేసు నామంలో వారిని పరిశుద్ధాత్మ తాకునుగా కానీ ప్రార్థిస్తున్నాం.
యేసు నామంలో వారిపై పరిశుద్ధాత్మ వాలునుగాక అని ప్రార్థిస్తున్నాం. యేసు నామంలో వారి పరిశుద్ధాత్మతో నింపబడునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ కలిగితే ప్రభా, పరిశుద్ధాత్మతో నిండితే ప్రభా, ప్రతిది కూడా మేము కడగబడతాం నాన్న. పరిశుద్ధాత్మలో ప్రతి తప్పిదం, ప్రతి పాపము, ప్రతి దోషమును కూడా కడగబడుతుంది. కాబట్టి నా తండ్రి, మేము కడగబడినప్పుడు ప్రభా, అమూల్యమైన ముత్యముల మారి ప్రభా, నీ పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. కాబట్టి తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ కావాలని ఎంతమంది అయితే పరితపిస్తున్నారో యేసు నామంలో ఈ క్షణం పరిశుద్ధాత్మతో నింపనుగాక అని ప్రార్థిస్తున్నాం. యేసు నామంలో పరిశుద్ధాత్మ వరం వారిపైన దిగునుగాక అని ప్రార్థిస్తున్నాం. యేసు నామంలో పరిశుద్ధాత్మతో నింపబడునుగాక అని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఆటంకములు, ప్రతి ఇబ్బందులు కూడా లయపరిచి నీ శక్తి కార్యమును జరిగించి వాక్యానికి సిద్ధపాటు కలిగి వాక్యంలో లోబడి వాక్యానుసారంగా మేము బ్రతుకుటకు సహాయం దయచేయమని మీరొక్కరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికి నా హృదయపూర్వక వందనాలండి.